దయచేసి ఇక్కడ ఈ సెంటర్ గ్యాలరీలో ఇంకా చాలా ఖాళీ ఉంది. ఇక్కడ ఈ సెంటర్ గ్యాలరీ గ్యాలరీలో దయచేసి అక్కడ నుంచి వాలంటీర్స్ ఇక్కడ ఉన్నాయి. దయచేసి అక్కడ దయచేసి ముందుకి పంపించండి. ఇంకా చాలా మంది ఉండిపోయారు వెనకాతల.
వాళ్ళందరికీ కూడా కూర్చోవడానికి ముందు ఏర్పాట్లు చేయబడి ఉన్నాయి. కావున ఈ చైర్స్ లో కూర్చోవాల్సిందిగా వెనక నిలబడే వాళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే రోడ్డు మీద నిలబడిపోయినటువంటి తెలుగుదేశం జనసేన కార్యకర్తలందరినీ కూడా ఐదు నిమిషాల్లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అరకువేలు రానున్నారు కాబట్టి మీరందరూ కూడా సభ దగ్గరికి విచ్చేయాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాం. అదే విధంగా వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా ఏదైతే ఈ కుడివైపు కూడా రావాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఇంకా కేవలం ఐదు అంటే ఐదు నిమిషాల్లోనే మన అందరం కూడా వెయ్యి కదులతో ఎదురు చూస్తున్నటువంటి మన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఐదు నిమిషాల్లో మన దగ్గరికి వస్తున్నారు కాబట్టి ఇదే ఉల్లాసం, ఇదే ఇదే పోరాటం పటిమ మనందరిలో ఉండి రేపు పొద్దున్న రానున్న ఎలక్షన్ లో మన గౌరవ అధ్యక్షులని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మనం చూడాలని, మనందరం కూడా కలిసి గెలిపించుకోవాలని ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన కార్యకర్తలందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. మీరందరూ కూడా బయట ఉన్న వాళ్ళందరినీ కూడా రోడ్డు మీద రోడ్డు మీద ఉన్న వాళ్ళందరూ కూడా డయాస్ దగ్గరకు రావాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అదే విధంగా బార్గేట్ల దగ్గర ఉన్నటువంటి వాలంటీర్స్ అందరినీ కూడా, తమ్ముడు వాలంటీర్స్ అందరు కూడా ఎవరైతే బయట నిల్చొని పోయి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ముందుకు లోపలికి పంపించాల్సిందిగా కోరుకుంటున్నాం.
Song song.
It's about time to break it down. You ready? Seema Chellemma, Attili Chinnamma, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. College కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రైట్, రిపీట్.
Krishna Godavari Rushikonda కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. That's right. Tirumala Venkanna కడపలో దర్గా గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా. It's about time to break it. It's about time to break it down. You ready? Seema Chellemma Attili Chinnamma శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. College కుర్రాడు చేన్లో ముసలోడు బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా.
అక్కడికి వెళ్ళాలి.
రిపీట్.
దయచేసి ఈ గ్యాలరీ ఫుల్ చేయండి. ఇంకా వాలంటీర్స్ దయచేసి.
అత్తిలి చిన్నమ్మ శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు చేన్లో ముసలోడు బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా.